Welcome to KR Engineering and Career Guidance YouTube channel. KR Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న viewers అందరికీ స్వాగతం. తప్పకుండా మా ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు మీరు వీడియో చూస్తున్నప్పుడు లైక్ చేయండి. ఎక్కువ మంది లైక్ చేయడం ద్వారా మరింత ఎక్కువ మంది ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కి మన యొక్క మెసేజ్ చేరుతుంది. కాబట్టి చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయవలసిందే కోరడం జరుగుతుంది. మరి ఇవే కాకుండా కేఆర్ పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్లో మనకు త్వరలో తెలంగాణకు సంబంధించి second phase, third phase counselling జరగబోతూ ఉంది. ఎంసెట్కి సంబంధించి సీసాబ్ కౌన్సిలింగ్ జరగబోతూ ఉంది. బీకాటెక్కి సంబంధించిన గైడెన్స్, వీటి మూడుకి సంబంధించిన గైడెన్స్ కావాలనుకుంటే మీరు పర్సనల్ గైడెన్స్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఇంజనీరింగ్ కౌన్సిలింగ్స్ అన్నీ పూర్తయ్యేంత వరకు మీకు సహాయం చేయడం జరుగుతుంది. అదే కాకుండా 2026కు సంబంధించి ఈ సంవత్సరం ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్న విద్యార్థుల కోసం, వచ్చే సంవత్సరం 2026 అడ్మిషన్స్ కోసం చూసే వాళ్ళ కోసం కూడా నూతనంగా మనం పర్సనల్ గైడెన్స్ గ్రూపు జేఈ కానీ EAMCET for all private యూనివర్సిటీకి సంబంధించిన పర్సనల్ గ్రూపు ప్రారంభించాం. దానికి కూడా మంచి రెస్పాన్స్ ఉంది. ఆసక్తి గల అభ్యర్థులు డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్ ద్వారా సంప్రదించి మీరు పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మరి ఈరోజు అప్డేట్ ఏంటంటే, మనకు ఆల్రెడీ ఎంసెట్కి సంబంధించి ఫేజ్ 1కి సంబంధించి మనకు ఫీజు పే చేసి ఆన్లైన్ సెల్ఫ్ రిపోర్ట్ చేయడానికి నిన్నటి వరకు సమయం ఉండింది. దాదాపు ఆల్మోస్ట్ మనకు తెలంగాణ రాష్ట్రంలో 86,000 వరకు కన్వీనర్ కోటా సీట్లు ఉన్నాయి. దీంట్లో 77,000 సీట్లు మనకు ఫేజ్ 1లో అలాట్ కాబడ్డాయి. దాంట్లో ప్రధానంగా జాయిన్ అయిన వారు చూస్తే నియర్లీ 59,900 వరకు మనకు ఈ యొక్క అలాట్మెంట్ వచ్చిన అభ్యర్థులు రెస్పాండ్ అయ్యారు. అంటే వీరు యాక్సెప్టెన్స్ చేసి ఫీజు చెల్లించి జాయినింగ్ రిపోర్ట్ ఆన్లైన్లో తీసుకున్నారు. అంటే ఇంకా దాదాపు 17,000 మెంబర్స్ వారికి సరి అయిన సీటు రాకపోవచ్చు కానీ, లేకపోతే వారికి మిగతా ఆప్షన్స్ జోసా కానీ మిగతా ప్రైవేట్ యూనివర్సిటీస్లో అడ్మిషన్ రావడం కానీ, ఇట్లాంటి వివిధ కారణాల వల్ల దాదాపు 17,000 మంది అభ్యర్థులు ఫేజ్ 1లో వారికి వచ్చిన సీట్ను రిజెక్ట్ చేయడం జరిగింది. అంటే ఆ సీట్లో జాయిన్ కాకపోవడం జరిగింది. అంటే ఈ 17,000 సీట్లు మనకు రెండవ ఫేజ్కి అందుబాటులో ఉన్నట్టుగానే భావించవచ్చు. మరి వీటితో పాటు మరి నూతనంగా 8,000 సీట్లు వస్తే మరిన్ని సీట్లు కూడా మనకు పెరుగుతాయి. కానీ దానిపై గ్యారంటీ లేదు, రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలి వాటిపై. కాకపోతే ఈ 17,000 సీట్లలో జోసాకు సంబంధించి ఎవరైతే జాయిన్ అవ్వలేదో వారి ఖచ్చితంగా టాప్ కాలేజెసే ఉంటాయి. ఎందుకంటే జోసా పిల్లలందరికీ కూడా దాదాపు మన గ్రూప్స్లో కూడా చాలామంది పిల్లలకు వచ్చాయి. జోసాకు సంబంధించి ఉన్నవారికి టాప్ కాలేజీలు ఉంటాయి. మిగతా కొందరు ఏంటంటే లోయర్ కాలేజీలో సీట్ రావడం వల్ల వాళ్ళు కూడా ఫీజు చెల్లించలేక సెకండ్ ఫేజ్కి వెళ్తామని చెప్పారు. ఇట్లా ఓవరాల్గా మనకు వచ్చేసి ఒక 70,000 సీట్ల వరకు అయితే ప్రస్తుతం ఉన్న సమాచారం ప్రకారం ఖాళీగా ఉన్నట్టుగానే భావించవచ్చు. మరి సెకండ్ ఫేజ్లో మరింత మెరుగైన వెబ్ ఆప్షన్స్ అంటే మీరు పెద్దగా ఫస్ట్ ఫేజ్ లాగా మొత్తం జంబో ఆప్షన్స్ పెట్టొద్దు. కేవలం మనకు వచ్చిన ఆప్షన్ కంటే పైనున్న వెబ్ ఆప్షన్స్ పెడితే చాలు. దీంట్లో మళ్ళీ వెబ్ ఆప్షన్స్ కోసం పూర్తిగా పెద్దగా విశ్లేషణ చేయాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ మనం మంచి వెబ్ ఆప్షన్స్ ఇచ్చున్నాం. మీకు ఏదైతే వెబ్ ఆప్షన్ అలాట్ అయిందో దానికంటే పైనున్న వెబ్ ఆప్షన్స్ అన్నీ మీరు సెకండ్ ఫేజ్లో పెట్టుకోండి. ఖచ్చితంగా మీకు సీట్ వచ్చే అవకాశం అయితే ఉంది. ఈ ట్రెండ్ని బట్టి చూస్తే కొంతవరకు సెకండ్ ఫేజ్లో మార్పులు సంభవించే అవకాశాలు అయితే ఉన్నాయి. దాదాపు ఎన్ని వేలు వేరియేషన్ ఉండొచ్చు అని అడుగుతున్నారు, కానీ మనం ఎక్స్పెక్ట్ అట్లా చేయలేము. కాబట్టి కొంతవరకు మీ యొక్క బ్రాంచ్లు కానీ కాలేజీలు కానీ ముందుకెళ్ళే అవకాశం ఉంది. సో ఫర్ ఎగ్జాంపుల్ టాప్ 15లో వచ్చిన అభ్యర్థికి కనీసం టాప్ 10, 12 ఆ రేంజ్లో ఒక 2-3 కాలేజీలైనా ముందుకు పోయే అవకాశం అయితే తప్పకుండా ఉంటుందని మనం ఊహిద్దాం. ఎందుకంటే ఖచ్చితంగా టాప్ కాలేజ్లో కొంతమంది మెజారిటీ అభ్యర్థులు ఈ జోసాలకు వెళ్ళిపోయిన వాళ్ళు కానీ, వివిధ ప్రైవేట్ యూనివర్సిటీకి వెళ్ళిపోయిన వాళ్ళు కానీ వారు ఇప్పుడు రిపోర్ట్ చేయలేదు. కాబట్టి టాప్ కాలేజీలో కూడా సీట్లు మిగులుతాయి. మరి అది కూడా కొంత అడ్వాంటేజ్. టాప్ కాలేజ్ మిగలడం వల్ల కొంత సెకండ్ అంటే టాప్ 10 తర్వాత వచ్చిన వాళ్ళు టాప్ కాలేజీలో వాళ్ళు షిఫ్ట్ అవుతారు. తర్వాత ఇట్లా అంటే షిఫ్ట్ అవ్వడం జరుగుతుంది. దీని ద్వారా కూడా కొంత మేరకు మనకు సీట్లు అనుకూలంగా ఉండవచ్చు. మరి ఫస్ట్ ఫేజ్లో డిసప్పాయింట్ అయిన వారికి సెకండ్ ఫేజ్లో కొంత ఉపశమనం జరగాలని ఖచ్చితంగా భావిద్దాం, కోరుకుందాం. మరి మీరు అనుకున్నట్టుగానే కంపల్సరీ 8,000 సీట్లు కూడా ప్రభుత్వం సానుకూల నిర్ణయం తీసుకొని పెంచితే బాగుంటుందని కూడా మన KR guidance ద్వారా రిప్రజెంట్ చేయడం జరుగుతుంది. మరి ఈ విషయంలో ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలి. మరి ఇదే కాకుండా వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడానికి కేవలం 2 డేసే మనకు టైం ఉంటుంది. మళ్ళీ కూడా క్లారిటీ ఇస్తున్నాను, ఎవరు ఇంతకుముందు వెరిఫికేషన్ చేసుకున్న వాళ్ళు కానీ స్లాట్ బుకింగ్ చేసుకున్న వాళ్ళు కానీ మళ్ళీ చేసుకోవాల్సిన అవసరం లేదు. మీరు డైరెక్ట్గా 26, 27 తేదీలో మీకు ఏదైతే లాగిన్ ఐడి ఉందో మనకు పాస్వర్డ్ అదే దాంతోనే ఇంతకుముందు చేసుకున్న దాంతోనే డైరెక్ట్ వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవచ్చు. మరి 29 లేదా 30 మనం 30 ఇచ్చారు డేట్, కానీ 29th మీకు సెకండ్ ఫేజ్ అలాట్మెంట్స్ రావచ్చు. సెకండ్ ఫేజ్ అలాట్మెంట్స్ తర్వాత తప్పనిసరిగా జూలై 31 నుంచి 2nd మధ్యలో ప్రతి ఒక్కరూ ఫిజికల్ రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. కాలేజీకి వెళ్ళి టీసీ కానీ మరియు 1 సెట్ ఆఫ్ జిరాక్స్ కాపీస్ కూడా కంపల్సరీ మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ మీరు సబ్మిట్ చేయకపోతే మీ యొక్క సీటు కోల్పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి కంపల్సరీ సబ్మిట్ చేయండి. మరి మీకు ఏమైనా ఆప్షన్స్ బి కేటగిరీ కానీ లేదా మిగతా సీశాబ్ లాంటి కౌన్సిలింగ్స్ కానీ ఉంటే దానికి సీట్ వచ్చినప్పుడు ఏం చేద్దామని తర్వాత ఆలోచన చేయొచ్చు. ఫస్ట్ అయితే కంపల్సరీ ఇక్కడ టీసీ ఇవ్వండి. ఆ టీసీ మరి ఇస్తారా, కొన్ని కాలేజెస్ కొంత ఇబ్బంది పెడతాయని మనం ఆలోచిస్తే మనం ఏదో ఒక రకంగా ఆ టీసీ తెచ్చుకునే ప్రయత్నం అయితే చేయొచ్చు. కానీ ఒక సీట్ అందుబాటులో ఉండి మరొక మెరుగైన సీటుకు మనం ప్రయత్నం చేయడం కోసం సీశాబ్ కానీ లేదా బి కేటగిరీ కానీ ప్రయత్నం చేయొచ్చు.
మీ యొక్క ఫీజు కూడా దాదాపు అంటే ఆల్రెడీ వాళ్ళు ఇచ్చిన నామ్స్ ప్రకారం ఏంటంటే సెకండ్ ఫేజ్ లోపే క్యాన్సిల్ చేసుకోమన్నారు. కానీ తర్వాత మనకు ఈ రీజన్ చూపించి కన్వీనర్ గారికి రిక్వెస్ట్ చేసి కానీ ఏదైనా చేసి మనం అంటే తెచ్చుకునే ప్రయత్నం అయితే చేయొచ్చు. ఇది అఫీషియల్గా అయితే కాదు కానీ కొంతమేరకు ప్రయత్నం అయితే చేయొచ్చు అనే విషయాన్ని తెలియజేయడం జరుగుతుంది. కానీ అఫీషియల్గా మాత్రం వాళ్ళు ఈ సెకండ్ లోపు, ఆగస్ట్ 2 లోపే మీరు సీట్ విత్డ్రా చేసుకోవాలనుకుంటే విత్డ్రా చేసుకోమని మనకు గైడ్లైన్స్లో ఇచ్చారు. ఒకసారి సీట్ కోసం విత్డ్రా చేయించుకున్న తర్వాత మళ్ళీ కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేసే అవకాశం కూడా ఉండదు. థర్డ్ ఫేజ్కి వెళ్దామన్నా మనకు సీట్ క్యాన్సిల్ చేసుకున్న వాళ్ళకు మళ్ళీ అవకాశం ఉండదు. కాబట్టి మీకు ఇంతకుముందు ఆప్షన్స్ పెట్టుకున్న వాళ్ళు మీకు అలాట్ అయిన ఆప్షన్ కంటే పై ఆప్షన్స్ మాత్రమే పెట్టుకోండి. మరి ఒకవేళ అప్పుడు పొరపాటున కింద ఏవైనా మంచి ఆప్షన్స్ అలాట్ అయిన కాలేజీ కంటే కింద పెట్టుకుంటే ఆ కాలేజీని పైకి తెచ్చుకోండి. లేదా పైన దీనికంటే పైన ఏవైనా వీక్ కాలేజెస్ పెట్టుకుంటే ఆ కాలేజెస్ని కిందికి తెచ్చుకోండి. అంతేగాని పెద్దగా మీరు మార్పిడి చేసుకోకండి. మరి సీట్ రాని వాళ్ళు మాత్రం మెజారిటీగా ఎక్కువ సంఖ్యలో వెబ్ ఆప్షన్స్ పెట్టాల్సిన అవసరం ఉంటుంది. చాలామంది కూడా సీట్ రాని వాళ్ళు అంటే వివిధ మన గైడెన్స్లో లేని చాలామంది అభ్యర్థులు కూడా కన్సల్ట్ చేస్తున్నారు. వారు కూడా సెకండ్ ఫేజ్లో రావడానికి ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఇదే కాకుండా ఏపీ ఎంసెట్లో ఇంతకుముందే అలాట్మెంట్స్ వచ్చాయి. ఏపీ ఎంసెట్లో కూడా మన KR guidance విద్యార్థులు అద్భుతమైన సీట్లు సాధించగలిగారు. వారికి కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. మీరు అనుకున్న మేరకు మీకు టాప్ ఇంజనీరింగ్ కాలేజీలో ఏపీలో సీట్లు పొందిన ప్రతి అభ్యర్థికి మరియు వారి పేరెంట్స్ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ మరొక వీడియోతో రేపు మళ్ళీ కలుద్దామనే విషయాన్ని తెలుస్తూ ముగిస్తున్నాను. Thank you.